Hello అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో ఇటువంటి సోప్ బాక్సులు ఉంటాయి కదండి. జనరల్గా ఇవి వేస్ట్ అనుకుని పడేస్తూ ఉంటాము. కానీ వీటిని కూడా మనం చాలా బాగా ఉపయోగపెట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మల్టీపర్పస్గా మనం ఉపయోగపెట్టుకోవచ్చు. చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి, అంటే కొంచెం నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడానికి మనం బయట నుండి ఏదో ఒక ప్లాస్టిక్ వస్తువులు కొంటూ ఉంటాం కదండి. అలా కొనకుండా మనం ఈ విధంగా వీటిని వాడుకోవచ్చు. ముందుగా పై వైపున ఉండే ఆ చిన్న చిన్న పీసెస్ అన్నీ కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎన్ని బాక్సులైనా వాడుకోవచ్చు అండి. 2 బాక్సెస్ కానీ, 4 బాక్సెస్ కానీ, 6 కానీ, 8 కానీ, అలా మన అవసరాన్ని బట్టి ఎన్ని బాక్సులనైనా ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. బాక్సుల్ని ఒకదానికి ఒకటి ఈ విధంగా అతికించేస్తున్నాను చూడండి. ఈ విధంగా అతికించుకోవాలి. నేనైతే 4 బాక్సులు తీసుకున్నాను కదా, రెండేసి బాక్సుల్ని ఈ విధంగా అతికించేసి ఆ తర్వాత మళ్ళీ ఈ విధంగా అతికించుకోవాలండి. నేను ఇక్కడ ఫెవికాల్ని వాడానండి. హార్డ్ గ్లూ గన్ ఉంటే కనుక చక్కగా మీరు హార్డ్ గ్లూని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం వెయిట్ చేయాలండి, కొంచెం ఆరి అతుక్కోవడానికి కొంచెం టైం పడుతుంది. హార్డ్ గ్లూ అయితే వెంటనే అతుక్కుంటుంది, మనం వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఆ తర్వాత ఇవి మనకి చూడడానికి సోప్ బాక్స్ లాగా కనిపించకుండా నీట్గా ఉండటం కోసమని నేనైతే ఇక్కడ ఒక క్లాత్ని వాడానండి. చుడిదార్ క్లాత్ అనమాట. అంటే చుడిదార్ కుట్టించుకున్నాక మిగిలిపోయిన క్లాత్ని ఈ విధంగా అతికించేస్తున్నాను. చూడండి, నీట్గా కట్ చేసుకుని అన్ని వైపులా గ్లూ పెట్టేసి అతికిస్తున్నానండి. చెప్పాను కదా ఇందాక, హాట్ గ్లూ అయితే కనుక వెంటనే ఆరిపోతుంది, వెయిట్ చేయాల్సిన పని ఉండదని. ఇక్కడైతే నేను హాట్ గ్లూని వాడాను. ఈ విధంగా నీట్గా అతికించుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా క్లాత్ కాకపోతే ఇంకేదైనా కొంచెం డిజైన్ ఉండే కలర్ పేపర్స్ అవి ఉంటాయి కదా, కొంచెం షైన్ అవుతూ ఉంటాయి, అటువంటి పేపర్లైనా అతికించుకోవచ్చండి. ఏదైనా సరే ఖర్చు పెట్టకుండా ఈ విధంగా తయారు చేసుకుంటే బయట నుండి కొనే చిన్న చిన్న వస్తువులు కూడా కొనే పని ఉండదండి. ఇది మనకి చాలా రోజుల వరకు పనిచేస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మళ్ళీ పై వైపు నుండే అంచులన్నీ కూడా ఇలా నీట్గా అతికించేస్తున్నాను. తర్వాత చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా క్లాత్ని కట్ చేసి ఇలా మిడిల్లో కూడా అతికిస్తున్నానండి. టోటల్గా మనకి చూడగానే ఫినిషింగ్ కూడా మంచిగా ఉండాలి కదా, అందుకే ఈ విధంగా అతికించేస్తున్నాను. బాగుంది కదండి. ఫైనల్గా చూడండి ఎంత బాగుందో. ఇవి మనం సోప్ బాక్సులతో తయారు చేసామంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగుంటుంది. దీన్ని మనం పిల్లలకి ఇస్తే చక్కగా ఈ విధంగా పెన్లు, పెన్సిళ్ళు, స్కెచెస్ కానీ స్కేల్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు. అదే మనం కిచెన్లో అయితే చిన్న చిన్న స్పూన్లు, చాకులు పెట్టుకోవచ్చండి. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయితే దువ్వెనలని, అలాగే మేకప్ బ్రష్లని అలాంటివి పెట్టుకోవడానికి బాగుంటాయి. ఐడియా సింపుల్గా బాగుంది కదండి. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.